పెళ్లి పీటలెక్కబోతున్న సుధీర్ రష్మిలపై మండిపడుతూ ఉన్నారట మాజీ మంత్రి రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి మంత్రి రోజా గారు వారిద్దరిపై సీరియస్ అవ్వడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. ఇంతకుముందు మరి జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరించేవారు రోజా. అప్పటి నుంచి సుధీర్ రష్మిలతో ఎంతో క్లోజ్గా ఉండేవారు. జబర్దస్త్లో మరి కామెడీతో ఎంట్రీ ఇచ్చిన సుధీర్ ఇప్పుడైతే చెప్పలేనంత ఎత్తుకి ఎదిగిపోయాడని చెప్పొచ్చు. కామెడీ చేసుకుని బ్రతికే సుధీర్కి ఇంత పొజిషన్ వచ్చిందంటే దానికి ఒక అందుకు కారణం మరి రోజా గారు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే తను చేసే ప్రతి విషయంలో కూడా మోటివేటర్గా ఉంటూ చాలా విషయాలలో తనకి హెల్ప్గా కూడా నిలబడ్డారు రోజా గారు. ఈ నేపథ్యంలో మరి వారిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారన్న విషయం ప్రతి ఒక్కరికి చెప్పారు. కానీ రోజా గారికి చెప్పలేదట సుధీర్ రష్మిలు. ఈ నేపథ్యంలో రోజా గారు చాలా చాలా బాధపడ్డట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నేనే అక్కడ ఉంది, నాకు తప్ప అందరికీ తెలియడంతో నాకెంతో బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఇలాంటి వాళ్ళని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. మండిపడుతూ ఉన్నారట సుధీర్ రష్మిలపై రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.